అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఆర్గాన్ టైం. ఈ ఆర్గాన్ టైం అనేది మన శరీరంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర అనేది పోషిస్తుంది. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, టైం అనేది మన జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి కీలకమైన పాత్ర అనేది పోషిస్తుంది. ఈ సమయం అనేది పొద్దు నుంచి సాయంత్రం దాకా మనం అంటే మొత్తం ఒక 24 గంటలు. ఈ 24 గంటల్లో మన బాడీలో ఎన్నో రకాల చర్యలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మన మూడ్ స్వింగ్స్ కూడా మారుతూ వస్తూ ఉంటుంది. ఒకసారి సంతోషంగా ఉంటే ఒకసారి చిరాకుగా ఉంటాం, ఒకసారి ఏమో సంతోషంగా ఉండము, చిరాకుగాను ఉండము, కోపంగాను ఉంటాం. అలా మన మూడ్ ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు, మూడ్ అనేది మారుతూ వస్తుంది. అది ఎందుకు జరుగుతుంది అంటే మన శరీరంలో ప్రతి ఒక్క అవయవం దాని యొక్క పనితీరులో కొన్ని కొన్నిసార్లు మనకేందంటే ఆ ఫంక్షనింగ్ సరిగ్గా లేకపోయినా మన యొక్క బ్రెయిన్ ఆటోమేటిక్గా ఆ యొక్క ఆర్గాన్ ఫంక్షనింగ్ సరిగ్గా లేదు అని మనకి కొన్ని రకాలటువంటి ఈ మూడ్లు ఏవైతే ఉంటాయో ఈ మూడ్స్ ద్వారా మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఓకే, నేను ఈ మూడ్స్ ఏ విధంగా మనకు అనిపిస్తుంది ఏంటి, వీటి వల్ల అసలు అంటే ఈ మనకి చిరాకు కానీ కోపం కానీ సంతోషంగా ఉండటం కానీ లేదా ఒకేసారి ఆ రోజు డల్గా ఉండటం కానీ ఇలాంటి చర్యలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఈ యొక్క ఆర్గాన్ టైం ఫంక్షన్. ఓకే, ఈ ఆర్గాన్ టైం ఫంక్షన్ అనేది సరిగ్గా ఉంటేనే మన జీవితంలో ఎలాంటి చిరాకు కోపం కానీ ఏమున్నా సరే వాటిని మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. మనం డైలీ ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండడానికి ఈ యొక్క ఆర్గాన్ చార్ట్ అనేది మనకి చాలా యూజ్ అవుతుంది. ఈ ఆర్గాన్ టైం చార్ట్ అనేది దాని గురించి నేను మీకు క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని కుదిరితే షేర్ చేయండి. ఓకే.